ఒక సదవకాశము మన చింతలూరు చిన్ని కృష్ణుడు అలియాస్ నాగుల గంగారాం అనే రైతు ప్రకృతి వ్యవసాయం గత 20 ఏండ్ల నుంచి చేస్తూ ఉన్నాడు ఆ రైతు. అటువంటి గోపన్పల్లి గ్రామంలో మనం నిజామాబాద్ రూరల్ మండలంలో ఉన్నాము. తర్వాత ఒక 2.5-3 ఎకరాలలో టోటల్గా అంటే ప్రకృతి వ్యవసాయమే, ఏం ఒక్క కూడా సేంద్రియ మన రసాయనిక ఎరువులు కానీ పురుగు మందులు కానీ వాడకుండా చేస్తూ ఉన్నారు. దీని ప్రత్యేకత ఏంటంటే ఈసారి ఒక విజిటింగ్ కార్డ్ టైపులో, అంటే మన విజిటింగ్ కార్డ్ ఎలా ఉంటుంది, పేరు, ఫోన్ నంబరు, ఏ ఊరు, ఏ గ్రామం అని ఉంటుంది కదా, అట్లా మనం తీసి డ్రోన్ ద్వారా మనకు పిక్చరైజ్ చేసి మనకు రైతులకు చాలామందికి మన పేపర్లో వచ్చింది, చాలామంది చూసే ఉంటారు. ఇక్కడ రకరకాల వెరైటీలు ఆయన దగ్గర దగ్గర దాదాపు 108, 116 రకాల వెరైటీస్ చేస్తూ ఉన్నాడు. ఇంకోటి సృష్టికి ప్రతి సృష్టిలాగా బియ్యపు గింజతోన కూడా వడ్లు ఏర్పాటు చేసుకొని నానబెట్టి వడ్లను తయారు చేసుకొని ఒక్కొక్క గింజను ఏర్చి కూర్చి నాటు పోసి నారు పోసి నాటిన తర్వాత కూడా దాన్ని మళ్ళీ మనకు వరి రూపకంలో ఈరోజు ప్రత్యక్షంగా మనం సందర్శించడం జరిగింది. కొన్ని కోతకొచ్చినాయి, కొన్ని కోయడం జరిగింది. కాబట్టి ఇది చాలా ముఖ్యం. ఎందుకంటే ఆయన వయసు సుమారుగా 73 ఏళ్ళు. ఆయన ఆరోగ్యంగా ఈరోజు ఒక బీపీ లేదు, షుగర్ లేదు, ఇటువంటివి కుండలుల్లో వండుకొని తినడం వల్లనే చాలా ఆరోగ్యంగా ఉన్నాడు. ప్రకృతి అంటే ఇది నిదర్శనం ఏంటంటే మనము పైసలన్నీ హాస్పిటల్లో మందుల పాలు చేస్తూ ఉన్నాం. అటువంటివి అరికట్టబడి మనకు ఈ సేంద్రియం వైపు కనీసం రైతులు ఒక్క అర్ధ ఎకరా, వారికున్న 2-3 ఎకరాలలో ఒక అర్ధ ఎకరా వాళ్ళ సొంత ప్రకృతి వ్యవసాయం చేసుకొని వడ్లు కానీ కూరగాయలు కానివ్వండి, చుట్టుముక్కుడు చూస్తే బంతి పూలు ఉన్నాయి, వంకాయలు ఉన్నాయి, తర్వాత కందులు ఉన్నాయి, తర్వాత మనకు చిట్టి ముత్యాలు రకరకాల వెరైటీస్ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇది అందరూ ఆదర్శంగా తీసుకొని రైతును మనం కూడా మన జిల్లాని ప్రకృతి వ్యవసాయం మళ్ళించి అందరూ ఆరోగ్యంగా ఉండాల్సిందిగా నిజామాబాద్ INDOOR జిల్లా వాసులందరినీ కోరుకుంటున్నాను. Thank you, ధన్యవాదాలు. ఎవరికి రాదు, మీకు వచ్చింది అది. ఎందుకంటే మనం అందరం కూడా వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వాళ్ళమే కదా. మన పేరెంట్స్ ఏం చేశారు? వ్యవసాయమే కదా. అటువంటి వ్యవసాయాన్ని అంటే మందులు వాడకుండగా, రసాయనిక మందులు, పురుగు మందులు వాడకుండగా నాగుల చిన్న గంగారాం అలియాస్ చిన్ని కృష్ణుడు is a native of Chintaluru village. ఇక్కడ ఆయన వ్యవసాయం చేయడానికి గత 20 ఏళ్ళ నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ సుమారుగా మీకు కనిపించే రకాలన్నీ కూడా ఆయన ఓన్గా తయారు చేసుకొని దేశ దేశాల నుంచి విదేశాల నుంచి కూడా తీసుకొని వచ్చి డెవలప్ చేసి ఇక్కడ మనం ఒక విజిటింగ్ కార్డ్, అది this is the visit పంటనే, ఈ పేరు కూడా పంటనే, ఈ మొబైల్ నంబర్ కూడా పంటనే.
పంటనేది
ఇది ఒక టైపు శివలింగం టైప్, అంటే G20
photos తీసుకోండి.
సదస్సు జరిగింది 2022లో. అటువంటి మోడలు 2023లో ఇండియా అంటే శివలింగం ఒక దేశభక్తి భక్తి అనేది ఎట్లా ఆయన చేసిండు అన్నట్టు.
హరి ఫోటోలు తీస్తున్నా.
ఇది ఆయన పేరు మీద డెవలప్ చేసిండు. ఆయన్నే ఒక సైంటిస్ట్ లాగా అమెరికా వెళ్ళినప్పుడు బియ్యం తెచ్చుకున్నాడు.
డెవలప్ చేసిన
ఆ మొలకను తీసి మండే కట్టుకొని నాటు పెట్టిన తర్వాత ఇట్లా డెవలప్ చేసిన రకాలు అవన్నీ. ఇది ఒక రకం. ప్రతి సంవత్సరం ఒక ఇన్నోవేషన్ మీద ఇది ప్రకృతి వ్యవసాయం అని అట్లా వాళ్ళ పేరెంట్స్ అది చూడండి ఎంత అభిమానము ప్రేమ ఉంటే పేరెంట్స్ మీద సమస్యలు ఉంటే, PCOD ఉంటే, తర్వాత ఇంకా అవన్నీ రకరకాలుగా బాగా డెవలప్ అయ్యే రకాలు అన్నట్టు.
ఇది ఫస్ట్ సంవత్సరం. ఇది ఓం ప్రకృతి వ్యవసాయం ఫస్ట్ సంవత్సరం. ఇదేమో మా అమ్మ నాన్న ఒక ఎకరంలో
హిమోగ్లోబిన్ పెంచడానికి కూడా వెరైటీస్ ఉన్నాయి. మనం ఆకుకూరలు తినమంటాం, జస్ట్ అవి ఒక నెల రోజులు తింటే చాలా హిమోగ్లోబిన్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇది కూడా సూర్యుడి ఆకారంలో ఇట్లా రకరకాలుగా పెట్టి ఇది చాలా అంటే గత 20-30 ఏళ్ళ నుంచి చేస్తూ ఉన్నాడు.
సూర్యుడు ఆకారం.
కాబట్టి మనం అందరం ఒక బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ ఇవ్వాలి. ఆయన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు సైన్స్ గ్రాడ్యుయేట్స్ అంతా సైన్స్ కాబట్టి మనకు బయాలజీ ఇవన్నీ ఉంటాయి.
హరి పిక్స్ కూడా తీసు. బీజెడ్సీ వాళ్ళు వీళ్ళు.
ఓకే,
ఇగో
ఇదంతా పండించిందంతా సేంద్రియంతోనే, వితౌట్ ఎనీ సింగిల్ ఫర్టిలైజర్, pesticide.
ఇంకా కొంచెం దగ్గర అందరూ వస్తలేరా? కొంచెం దగ్గర ఇక్కడ
Hari pics
దగ్గరకు వస్తాడు
ఇప్పుడు తీసుకో.
హరి
వస్తాడు.
3 4 4 5 తీయు.
నా ఫోన్లో కూడా
అందరికీ నమస్కారం. నా పేరు గోవిందు, జిల్లా వ్యవసాయాధికారి. ఇప్పుడు ప్రస్తుతం మనము గోపన్పల్లి గ్రామంలో చిన్నికృష్ణుడు అలియాస్ నాగుల గంగారాం అనే రైతు పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ గత 20-30 ఏళ్ళ నుంచి వ్యవసాయం చేస్తూ ఉన్నాడు. ఆయన ఏ సేంద్రియం పద్ధతులతోనే ఏ ఆవు మూత్రము, గోవు పేడ, తర్వాత ఇవన్నీ పంచామృతం, జీవామృతం ఇటువంటి కషాయాలతోనే వ్యవసాయం చేసుకుంటూ ప్రకృతికి దగ్గరలో వ్యవసాయం చేస్తున్నాడు. కాబట్టి ప్రకృతి వ్యవసాయం ద్వారా ఆ రకాలు మన వరి రకాలను ఎక్కువ పండిస్తూ ఉన్నాడు, కూరగాయలు పండిస్తూ ఉన్నాడు. ఆయన ఇంటి పూర్తి మాత్రం చేసుకొని ఈ వ్యవసాయాన్ని పెద్ద మొత్తంలో మన రైతులకు అందిస్తూ ఉన్నాడు. దయచేసి రైతు సోదరులు కూడా ఇది ఒకసారి విజిట్ చేసి మన గోపన్పల్లి గ్రామంలో 3 ఎకరాల్లో సొంతంగా ప్రకృతి వ్యవసాయం చేస్తూ రకరకాల అంటే సుమారుగా ఆయన దగ్గర 120 నుంచి 150 రకాల దేశవాళీ రకాలు ఉన్నాయి. అట్లా కొన్ని పద్ధతుల ద్వారా పండిస్తూ దేశ విదేశాల నుంచి తెచ్చిన బియ్యం నుంచి కూడా ఈ వడ్లను తయారు చేసి తద్వారా వాటిని పండించి ఇతర దేశాలకు కానీ మన రైతులకు కానీ అందిస్తూ ఉన్నాడు. కాబట్టి ఆరోగ్యమే మహాభాగ్యం లాగా ఆ రైతు చాలా ఆరోగ్యంగా 73 ఏళ్ళ వ్యక్తి ఈరోజు ఏ షుగరు, బీపీ లేకుండా కుండలలో వండుకొని ఈ సేంద్రియ పద్ధతుల ద్వారా ఉండడం వల్ల చాలా ఆరోగ్యంగా ఉండడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి రైతు సోదరులు, జిల్లా రైతు సోదరులు కూడా దీన్ని చూసి కొంచెం స్పందన తీసుకొని వాటి ద్వారా కూడా మనం కనీసం మన ఇంటి పూర్తి ఒక అర్ధ ఎకరా, ఎకరా వరకు సేంద్రియ వ్యవసాయం చేసుకొని పంటలు పండించుకుంటే తద్వారా ఆరోగ్యంగా ఉంటాం, మన జిల్లా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. కానీ ఈ సందర్భంగా రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.